అన్న, ఇది ప్రజలు మెచ్చే పాలనలాగా ఉండాలి. ప్రజాపాలన అంటే ప్రజలకు వచ్చే మెచ్చే మంచి పని చేయాలి. కానీ ఒక 35 ఏళ్ళ సందు నీళ్ళు గులగొట్టే వారికి అనేమో రైట్స్ ఉంటాయా? రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, దానికి పట్టా కాగితాలు ఉన్నాయి, దానికి ట్యాక్స్ ఉంది, 30 ఏళ్ళ సందు ఉన్నాయి. కూలగొట్టడం ఎట్లా? ఒక ఇంట్లో అన్నదమ్ములు ముగ్గురు ఉంటారు, డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఇస్తే సరిపోతుంది? ఎట్లా పోతారు అనుకుంటాడు? అభివృద్ధి చేయాలంటే మూసి మీద అభివృద్ధి కాదు, చాలా ఉంది అభివృద్ధి చేయాలంటే. మీరు ఏదో ఎవరో లద్దు కోసము ఏదో చేయాలని చేస్తున్నది మీరు రాజకీయ పరాకులు అక్రమంగా ఆక్రమించినట్టు పేద పిల్ల అక్రమంగా ఎవరు చేసేటోళ్ళు కాదు, రాజకీయ నాయకులు చేస్తారు. కానీ అక్రమంగా పేదవాళ్ళు 30-35 ఏళ్ళ సార్లు రోడ్డు, కరెంటు, రిజిస్ట్రేషన్ ఇన్ని ట్యాక్సులు ఉన్నాయి. కూలగొట్టడం ఎంత
అంటే కేవలం ఎవరైతే మూసికి అనుకొని అక్రమంగా నిర్మించుకున్నారో వాళ్ళ ఇల్లు మాత్రమే తీసేస్తున్నాం అంటున్నారు. నిజంగా మరి అక్రమంగా కట్టుకున్నారా లేకపోతే మీరు అన్ని పట్టాల నుండి కట్టుకున్నారా?
అక్రమంగా ఉంటే తొలగించండి. మేము చెప్తాం, 35 ఏళ్ళ సార్ డాక్యుమెంట్ ఉన్నది, దాన్ని పరిగణనకు తీసుకోవాలి కదా. మీరు అక్రమ అక్రమ అంటారు, పరిగణలోకి తీసుకోండి. 35 ఏళ్ళ డాక్యుమెంట్ ఉన్నది, దాని పరిగణన ఎందుకు తీసుకో? ట్యాక్స్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, దాని పరిగణన ఎందుకు తీసుకోవాలి? ఒకటి మూడు మూడు అంతస్తులు ఉన్నది, ఒక్కో ఫ్యామిలీ ముగ్గురు ముగ్గురు ఫ్యామిలీలు మీ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, దేనికి తీసుకోవాలి? దేనికి కాంప్రమైజేషన్ ఇస్తారు మీరు? అభివృద్ధి చేయాలని చాలా ప్రజాపాలన, ప్రజలు మెచ్చే పాలనలా ఉండాలి. మీ సొంత డిసిషన్ ఏం చేయలేని కాదు. కాంగ్రెస్ వాళ్ళు తిరగనీయము, శవయాత్ర చేస్తాము, అవసరమైతే కాంగ్రెస్ వాళ్ళ ముట్టడి చేస్తాము లీడర్ల మీద, అవసరమైతే ఎంత పెద్ద ఉద్యమం తీసుకోపోనికి దాన్ని సిద్ధంగా ఉన్నాము. దానికి వెనకడుగు వేసేయలేదు. పేద ప్రజలు దీనికి ఎవరు కొట్లాడదు, ఎవరు మద్దతు, పేద ప్రజల ఒక అండతోటి వస్తున్నారు. వీళ్ళు ఎవరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కాదు, ఎవరు స్వార్థంతో వచ్చిన వాళ్ళ ఆవేదన చూడండి. ఒక్కరు బండ్లు తీసుకోవడం మీద పేద బాసనలో పనిచేసేటోళ్ళు, ప్లంబర్ పని చేసేటోళ్ళు, ఇంత ఘోరమైన పరిస్థితి ఏ ప్రభుత్వం లే. ఈయన ప్రభుత్వ రంగ అభివృద్ధి అంటాడు రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, వీళ్ళు చేసిన అభివృద్ధి లేదా? మూసి మీద అభివృద్ధి ఉందా? చేయాలంటే చాలా ఉంది అభివృద్ధి. చేయాలంటే చేయండి, రిటర్న్ విలువలు కట్టండి. దాని మీద రిటర్న్ విలువ కడితే దానికి అభివృద్ధి ఉంటుంది. మీరు చేసిన దాని మీద అభివృద్ధి, ఎవరికో లాభం చేయడానికి అభివృద్ధి కానీ మీ అభివృద్ధి చేసింది ఎవరు? తక్షణమే మీ కాంగ్రెస్కి వెళ్ళి మీరు రేవంత్ రెడ్డి దిగిపోవాలి. మేము డిమాండ్ చేస్తున్నాము, మీతో కాదు ఇది. ఎందుకు కాదంటే ప్రజాపాలన చేసేటట్టు కొడతలేవు. నీ ప్రభుత్వం 5 ఏళ్ళు ఎప్పుడు ఉండదు. మీ కాంగ్రెస్ ఎప్పుడు ముసుగులో గుద్దాటనే సరిపోతుంది.